హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో అయితే నిన్ననే రావాల్సిన వీడియో అండి. ఇవాళ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి ఈ వీడియో ఏంటనేదంటే పుష్పయాగం గురించి అండి. తిరుమలలో పుష్పయాగం జరిగింది కదా, అది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది అయితే వీడియోలో మీకు క్లియర్గా అయితే చెప్తానండి. ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. ఆ స్వామివారికి పుష్పయాగం ఏంటి, ఎన్ని వేల పూలతో, ఎన్ని వేల కేజీల పూలతో యాగం చేశారు, ఎలా చేశారు అనేదండి నేను మొత్తం అయితే చెప్తానండి. అండ్ ఇంకొకటి 2 సార్లు దర్శనం అయితే జరిగింది, అది ఎలాగనేదన్నీ వీడియోలో అయితే చెప్తాను. మీరు ఎక్కడ అయితే స్కిప్ చేయకండి. ఫస్ట్గా అయితే పుష్పయాగం సంవత్సరానికి ఒక్కసారి వస్తుందంట అండి. మేము కూడా ఫస్ట్ టైం అండి, మాకు కూడా తెలియదు, నిజంగా చెప్తున్నాను, మాకు కూడా తెలియదు. ఇది మాకు తెలిసింది ఈ సంవత్సరమే అండి. నాకు తెలిసింది సంవత్సరానికి ఒక్కసారి ఆ టికెట్లు అనేది వదులుతారంట. అది కూడా అక్టోబర్ 30వ తేదీ అయితే వచ్చింది. ఆ రోజు కోటి సోమవారం కూడా కలిసి వచ్చిందండి. ఇంకొకటి కూడా బేస్తవారం వచ్చింది. ఈ బేస్తవారం అయితే తిరుమలలో ఆ శ్రీనివాసుడికి ఏంటి స్పెషల్ అనేది కామెంట్లు అయితే చెప్పండి. ఎలాంటి దర్శనం అయితే ఉంటుందో మీరైతే కామెంట్లు అయితే చెప్పండి. అండ్ ఆ రోజైతే 30, మేము మామూలుగా 29 వెళ్ళాలి, కాకపోతే 30వ తేదీ వెళ్ళాము. ఆ పుష్పయాగం జరిగే రోజే వెళ్ళామండి. తెల్లవారుజామున 4కైతే బయలుదేరాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే 8:30 అయితే అయ్యింది. ఇంకా చకచక అయితే మనం స్నానం అయితే చేసి మళ్ళీ రెడీ అయ్యేసి 9కి అయితే వెళ్ళాము. మామూలుగా అయితే మనకు ఆ టికెట్లో ఇచ్చిన దాని ప్రకారం అయితే 7 కల్లా అయితే వెళ్ళాలి. 7 కానీ 8 కానీ వెళితే స్వామివారిని చాలా దగ్గరగా అయితే చూడొచ్చు. ఇప్పుడు 700 మందికి అండి టికెట్ల అవకాశము. అందుకు ముందుగానే వెళ్తే మనం కొంచెం ముందుగా అయితే వెళ్తాము. మేమైతే 9కి అయితే వెళ్ళాము. మేమే లేట్ అనుకున్నాము, కాకపోతే చాలామంది మాకంటే లేటుగా అయితే వచ్చారండి. మేమైతే చాలా ఫీల్ అయ్యాం, ఏంటి అందరు వచ్చేసారు, మేము ఇంత లేటుగా వెళ్ళామా అని. కాకపోతే మాకంటే చాలామంది వెనకగా వచ్చారండి. మేమైతే ఇంకా 9కి లోపలికి వెళ్ళిపోయాము. అప్పటికే స్వామివార్లు అయితే ఇంక మంత్రాలు అయితే స్టార్ట్ చేసేసారు. స్వామివారికి స్టార్ట్ అయిపోయింది. ఇంక సరే అని వెళ్ళి కూర్చున్నామండి. ఫస్ట్గా అయితే ఉదయం పూట 9 నుంచి 11:30 వరకు అండి స్వామివారికి అభిషేకం అయితే జరిగాయి. ఫస్ట్గా స్వామివారికి పసుపు నీళ్ళతో అభిషేకం చేశారు. తర్వాత గంధముతో, పాలు, పెరుగు, ఇలా నెయ్యితో, తేనెతో ఎంత ప్యూర్గా ఉన్నాయంటే, ఎంత చిక్కగా, ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే స్వామివారిని అభిషేకం చేస్తుంటే మన రెండు కళ్ళు అయితే నాకైతే సరిపోలేదండి.
అంత మంచిగా అయితే జరిగింది. ఇంకొకటి ఇది ఎక్కడ జరిగింది అంటే పుష్పయాగం మనము గుళ్ళోకైతే ఎంటర్ అవుతాం కదండి, స్వామివారి గుడి అయితే ఎంటర్ అవుతాం కదా, కళ్యాణం జరుగుతుంది కదా, అక్కడే అండి కళ్యాణం జరిగే చోటే. ఇంకొకటి ఆ రోజు అయితే కళ్యాణం అయితే జరగదంటండి. ఈ పుష్పయాగమే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఈ పుష్పయాగం జరుగుతూ ఉంటుందండి. అందుకోసం ఆ రోజైతే స్వామివారికి కళ్యాణం అయితే అక్కడ జరగలేదు, పుష్పయాగం అయితే జరిగింది. ఉదయం అభిషేకం అయితే చేశారు. 11:30 వరకు చేశారండి. 9 నుంచి 11 వరకు అయితే అభిషేకం అయితే చేశారు. కుంకుమ పువ్వుతో అయితే ఎంత బాగా పసుపు గంధము అవన్నీ పెట్టి కుంకుమ పువ్వుతో అభిషేకం అయితే చేశారు. చాలా బాగా అభిషేకం అయితే జరిగిందండి. ఎంతోమంది పండితులు స్వామివార్లు ఆ మంత్రాలు చదువుతుంటే మనకు మనసుకి ఆ స్వామివారి ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో అండి. తర్వాత 11:30కి అయితే అయిపోయింది స్వామివారి అభిషేకము. మాకు చెప్పారు ఇంకా దర్శనానికి వెళ్ళే ముందు మీరు మళ్ళీ 12:30కు మళ్ళీ వచ్చేసేయండి ఇక్కడికే, మీరు భోజనం చేసుకొని అని చెప్పారు. 11:30కి దర్శనం అయితే మమ్మల్ని తీసుకెళ్లారండి, దర్శనానికి అయితే పంపించేశారు. ఇంకొకటి బేస్తవారం ఏంటి, మనకి ఏ దర్శనం దొరుకుతుంది శ్రీనివాసుడు ఆ గోవిందుడు అంటే చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. నిజపాద దర్శనం అండి. నాకు కొంచెం నోరు తిరగడం లేదు చెప్పడానికి. నిజపాద దర్శనము అది ఏంటంటే స్వామివారిని ఆ రోజైతే బంగారు ఆభరణాలు అలాంటి అలంకరణ లేకుండా స్వామివారు ఎలా ఉన్నారో ఎలా వెలిసారో ఫస్ట్ అలాగా మనమైతే ఆయనను దర్శించుకోవచ్చు. అసలు ఆయన ఎంత ఆయన రూపం ఎంత చక్కగుందో అండి, ఎంత బాగున్నాడో అసలు. నిజపాద దర్శనము వారంలో ఒక్కసారి, అది బేస్తవారం ఒక్కసారి మనకు ఆ దర్శనం అయితే లభిస్తుంది, అదృష్టం కలుగుతుందండి. అండ్ 12 అయితే అయిపోయిందండి. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేలోప ఇంకా 12కి తర్వాత మేము వెంగమాంబ అన్నదానంలో అయితే అన్నం అయితే తినేసి మళ్ళీ రిటర్న్ ఒకటికైతే లోపలికి అయితే వెళ్ళాము. చాలామంది ఒకటికే వెళ్ళారండి. ఇంకా మనకు అప్పటికే 12 అయితే అయిపోయింది కదా, బయటకు వచ్చేతలకే దర్శనం అయిపోయి అందరికీ లేటే అయిపోయిందండి. భోజనం చేసుకొని మళ్ళీ ఒకటికి అయితే వెళ్ళాం. ఈసారి ఇంకా కొంచెం ముందు అయితే కూర్చున్నామండి, కొంచెం తొందరగా అయితే వెళ్ళాము, అందుకు ముందుగా అయితే కూర్చున్నాము. ఫస్ట్ అయితే స్వామివారికి అయితే యాగం అయితే జరిగిందండి. ఈ హోమం అయితే జరిగింది. చాలా చక్కగా ఆ స్వామివార్లు అయితే మంత్రాలు చదువుతూ ఎంతోమంది స్వాములండి ఆడ మంత్రాలు చదువుతున్నారు. ఎంత ఫాస్ట్గా ఎంత చక్కగా చదువుతున్నారో ఆ శ్రీనివాస్కి వాళ్ళు అదృష్టం చేసుకున్నారండి.
అండ్ యాగం అయితే అయిపోయిందండి. తర్వాత పుష్పాలతో స్టార్ట్ చేశారండి. ఈ పుష్పయాగం అనేది అయితే 9 టన్నుల పూలతో అయితే ఆయనకు పుష్పయాగం అయితే జరిగిందండి. అంటే 9000 కేజీలండి పూలైతే. తులసి దళాలు, రోజా పూలు, తామర పూలు, చామంతి పూలు, సంపంగి పూలు, శంకు పూలు, కనకాంబరాలు అండ్ ఇంకా మొగిలి రేకు పువ్వులు, ఇంకా గనేరు పూలు, ఎన్ని రకాలండి పూలు ఆయనకు సమర్పించారు. యాగం అయితే ఎంత చక్కగా జరిగిందో. ఆయన స్వామివారైతే ఫుల్గా నిండిపోయినారండి. ఎన్ని పూలండి, చాలా 9000 కేజీలు అంటే మీరే అర్థం చేసుకోండి ఎన్ని పూలు, ఎంత బాగా జరిగిందంటే ఆ పుష్పయాగం చాలా బాగా జరిగిందండి. మీరు కూడా సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. అందరూ తప్పనిసరిగా ఉపయోగించుకొని వినియోగించుకొని వీలైనంత వరకు మీరు బుక్ చేసుకోండి. ఈ ఇంతటి అదృష్టాన్ని అయితే కలిగించుకోండి. అండ్ ఈ పుష్పయాగానికి విశేషం ఏంటంటే 2 సార్లు అయితే మనం దర్శించుకోవచ్చండి స్వామివారిని. అండ్ ఒకటండి, భక్తులు కూడా అండి ఆ స్వామివారికి పూలు అయితే తీసుకెళ్లారండి. ప్రతి ఒక్క భక్తుడు అయితే స్వామి గంపలు అయితే అక్కడ తీసుకొచ్చారు. పూలను గంపలతో అయితే తీసుకొచ్చారండి. ప్రతి భక్తుడు లోపల దర్శించుకునే వాళ్ళైతే ప్రతి ఒక్కరు ఆ గంపనైతే తీసుకొని పూల గంపను స్వామివారికి అయితే అక్కడ సమర్పించారని తీసుకెళ్ళి పెట్టారు. ప్రతి ఒక్క భక్తుడైతే నేను తీసుకెళ్తా, నేను తీసుకెళ్తా అని అక్కడ పోటాపోటీగా తీసుకెళ్లారండి. చాలా బాగా వాళ్ళు చాలా మంచిగా ఫీల్ అయ్యారు. మాకు కూడా అదృష్టం కలిగింది అని మంచిగా అయితే ఫీల్ అయ్యారండి. మేము కూడా అదృష్టం చేసుకున్నాము అని ప్రతి భక్తుడు తీసుకెళ్ళి ఆ స్వామివారికి అయితే అక్కడ అయితే పెట్టారండి. ఎన్ని గంపలండి, వేల గంపలతో పూలు అయితే తీసుకెళ్ళి పెట్టారు. ఎంత బాగా చక్కగా అయితే జరిగిందండి పుష్పయాగం. అది తర్వాత 3:30కి అయితే అయిపోయిందండి. 3:30 నుంచి స్వామివారికి అయితే మంత్రాలు అయితే చదివారు. గంటన్నర పైగానే చదివారండి. ఆ వేద మంత్రాలు అయితే చదివారు. ఇంకా మాకైతే 4:30కు అయిపోయింది అని మమ్మల్ని అయితే మళ్ళీ దర్శనానికి అయితే పంపారు. మళ్ళీ సాయంకాలం అయితే 5కి అయితే చేసుకున్నామండి దర్శనం. చాలా మంచిగా అయితే జరిగిందండి దర్శనము. చాలా బాగా. మా పాపనైతే ఫస్ట్ సరిగ్గా చూడలేదని మళ్ళీ వెనక్కి పిలిచి, పాప సరిగ్గా చూడలేదని ఆ స్వామివారిని మా పాపనైతే మళ్ళీ వాళ్ళే వెనక్కి పిలిచి స్వామిని చూపించారండి. చాలా బాగా జరిగిందండి దర్శనం. ఇంకా దర్శనం అయిపోయేతలకి 5:45 అయితే అయిపోయింది. 5:45కైతే బయటకైతే వచ్చామండి. ఇంకా అక్కడైతే ప్రసాదం అయితే ఎన్ని రోజుల తర్వాత అండి బెల్లమన్నం అయితే పెట్టారు. బెల్లం ప్రసాదం లోపల ఎంత బాగుంది, ఎంత నెయ్యి వేశారు, చాలా అంటే చాలా రుచిగా ఉందండి. ప్రతిసారి మనకు లడ్డు అయితే ఇచ్చేవారు కదా, ఆ రోజైతే బెల్లమన్నం అయితే ప్రసాదంగా ఇచ్చారండి. తర్వాత లడ్లు అయితే తీసుకొని అండ్ ప్రసాదం అయితే తినేసి ఇంకా ఆరైతే బయటకు వచ్చేసరికి ఆరైపోయిందండి. ఇంకా మా ఆయన అయితే దేవునికి అయితే టెంకాయ కొట్టేసుకొని వెంకటేశ్వర స్వామికి నేనైతే లడ్లు అయితే తీసుకొచ్చాము. ఇంకా లడ్లు తీసుకొని తర్వాత కలకండ కూడా తీసుకున్నా అండి, ఇంట్లో ప్రసాదంగా పెట్టుకోవాలని. ఈ ప్రసాదం ఇవన్నీ తీసేసుకొని ఇంకా వెంటనే ఇంకా అప్పుడే అయితే బయలుదేరిపోయామండి. 6కే మళ్ళీ లేట్ అయిపోతుంది, పిల్లలు ఉన్నారు కదా, రాత్రి అయిపోతుంది, 12 అలా అవుతుంది అని మేము 6కే రిటర్న్ అయితే వచ్చామండి. పుష్పయాగం అనేది చాలా బాగా అయితే జరిగిందండి. ఆ రోజైతే 2 సార్లు దర్శనం చాలా బాగా జరిగింది. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేయండి, ఎలా ఉందో పుష్పయాగం గురించి మీకు తెలిస్తే మీరు కామెంట్లు అయితే చెప్పండి. అండ్ నేను చెప్పే విధంగా నచ్చితే కామెంట్ అయితే చెప్పండి అండి. అండ్ ఇదండి ఇవాళ వీడియో. చాలా బాగా అయితే జరిగింది. మాకు రెండోసారి దర్శనం తిరుమలలో అయితే బాగా జరిగిందండి పుష్పయాగం అనేది. And thank you for watching అండి. బాయ్.